హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channel కి స్వాగతం. నేను ఉషశ్రీని. చాలా సింపుల్గా స్నాక్ ఐటమ్ చూపిస్తున్నాను. చిన్నప్పుడు మేము స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా అమ్మ ఎక్కువగా ఇవే పెడుతూ ఉండేదన్నమాట. అటుకుల్ని దోరగా చిన్న మంట మీద వేయించి కొంచెం నూనె చుక్క వేసి ఉప్పు కారం వేసి ఇచ్చేది. ఎంతో బాగుండేది. ఇప్పుడులా బయట చిరుతిళ్ళు గట్రా ఉండేవి కావు కనుక ఆ రోజుకి ఏదో ఒకటి చేసి ఇచ్చేదన్నమాట. సో నేను మామూలు అటుకులే మంచిది. ఇప్పుడైతే నేను జొన్న అటుకులతో చేస్తున్నాను అనమాట. ముందు మట్టి మూకుడు తీసుకున్నాను. మట్టి మూకుడు లేకపోతే ఇనప మూకుడైనా సరే చాలా బాగా దోరగా వేగుతాయి అన్నమాట. చిన్న మంట మీద కలుపుకుంటూ ఒక కప్పు లేదా ఒక ప్లేటుడు పల్లీలు తీసుకున్నానండి. అవి చక్కగా వేగుతాయి. ఇంకా ఒక 90% వేగిన తర్వాత ఒక కప్పుడు లేదా ఒక ప్లేటెడు పుట్నాల పప్పు తీసుకున్నాను. ఇది ఆల్రెడీ మనకి ఫ్రై అయ్యే ఉంటుంది కనుక పెద్దగా ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. అవి వేసిన వెంటనే ఒక 2 కప్పుల జొన్న అటుకులు వేసుకుంటున్నాను. ఈ జొన్న అటుకులు కూడా పచ్చి కూడా తినేయొచ్చు, అంత క్రిస్పీగా బాగుంటాయి. ఇప్పుడు మనం ఎప్పుడైనా చాట్ చేసుకున్నా కూడా నా పైనుంచి మనకి మొక్కజొన్న అదే కార్న్ఫ్లేక్స్ యాడ్ చేస్తారు కదండి, అదేవిధంగా ఈ జొన్న అటుకులు కూడా వేసుకోవచ్చు. క్రంచీగా చాలా బాగుంటాయి. నేను ఇది కొంచెం నిల్వ ఉండాలి కనుక ఈ వేడి మూకుల్లో ఒకసారి వేసాను అంతే. ఇది కూడా ఎక్కువసేపు ఉండక్కర్లే, మనకి పల్లీలు బాగా వేగితే చాలన్నమాట. ఒక అర నిమిషం లేదా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేగిన తర్వాత కొద్దిగా నూనె వేసుకోవాలి.
స్టవ్ కట్టేసి
ఇక్కడ నేను వేరుశనగ నూనె వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం రుచికి తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవడం అంతేనండి. వాళ్ళు ఉంటే చాట్ మసాలా కానీ లేదంటే డ్రై మ్యాంగో పౌడర్ అదేనండి ఆమ్చూర్ పౌడర్ కానీ వేసుకున్నా కూడా పుల్ల పుల్లగా బాగుంటుందన్నమాట. నా దగ్గర అవి అవైలబుల్గా లేవు, కానీ ఎప్పుడు సింపుల్గా అమ్మ ఇలాగే చేస్తుండేది కనుక నేను ఇలాగే చేస్తున్నాను. అంటే మామూలు అటుకుల బదులు నేను ఇప్పుడు జొన్న అటుకులతో చేశాను అనమాట. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అయితే ఎప్పటికప్పుడు మీరు చేసి ఇలా పెట్టుకునే కన్నా ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, ఆ పూట తినేటప్పుడు దీంట్లో కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా లైట్గా తరిగిన చిన్నగా తరిగిన టమాటాలు కూడా వేసుకోవచ్చు. అంటే ఇవి క్రంచీగా ఉంటే తినే ముందు మాత్రమే అవి వేసుకుంటే కలుపుకుంటే బాగుంటాయి అనమాట. చాలా రుచిగా ఉంటుంది, ఒంటికి చాలా మంచిది. ఇది ఎవరికి తెలియదు, పెద్ద వంట అని నేను అన్ను. చిన్నప్పుడు మా అమ్మ చేసిన స్నాక్ ఐటమ్ నాకు గుర్తొచ్చింది. అంటారు కదా, దవడాడితే తవ్విడి నీళ్ళకి ఆధారం అంటారు కదా, ఆ విధంగా ఇప్పుడైతే సింపుల్గా ఇలా చేసుకున్నాం. చాలా నచ్చింది పిల్లలకు కూడా. ఒకసారి ట్రై చేయండి. ఈ జొన్న అటుకులు మాకు దొరకవండి, ఆన్లైన్లో తెప్పించడం ఇష్టం లేదు, డిపార్ట్మెంట్ స్టోర్లో కూడా దొరకలేదు, పై ఊళ్ళో దొరుకుతాయేమో. కానీ మాకు ప్రతి సోమవారం కలెక్టర్ గారి ఆఫీస్లో ఈ రైతులు పండించిన సేంద్రీయ పంటని సంతలో ఏర్పాటు చేసి అమ్ముతున్నారు. అందులో నాకు ఈ జొన్న అటుకులు దొరికాయి. అలాగే ఇంతకుముందు నేను రాగి అటుకులు కూడా పాయసం చేసి చూపించాను కదా. మామూలుగా అటుకులు మంచివేని, అందులో దంపుడు అటుకులు మంచివి అనమాట, మిషన్ అటుకులు కాకుండా. దాంట్లో ఇలా జొన్న అటుకులు కానీ రాగి అటుకులు కానీ యూస్ చేసుకున్నామంటే ఇంకా మంచిదనమాట. తప్పకుండా మీరు ఆ హెల్తీ ఆప్షన్స్ ఏమైనా ఉంటే ఎంచుకొని ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.